ఉపాధి హామీ కూలీలకు కొత్త రూల్, ప్రతిరోజు ఇలా చేయాల్సిందే, లేకపోతే డబ్బులు ఇవ్వరు. ఆంధ్రప్రదేశ్లో ఉపాధి హామీ పథకంలో అవకతవకలను నిరోధించడానికి ప్రభుత్వం ముఖ ఆధారిత హాజరు విధానాన్ని ప్రవేశపెట్టింది. వచ్చే నెల పది నుంచి ఇది అమల్లోకి రానుంది. కూలీలు హాజరును ఎన్ఎంఎంఎస్ యాప్లో నమోదు చేస్తారు. తద్వారా దొంగ హాజరులను అరికట్టవచ్చు. గతంలో జరిగిన అవినీతిని నివారించడానికి, పారదర్శకతను పెంచడానికి ఈ విధానం ఉపయోగపడుతుందని అధికారులు తెలిపారు. సిబ్బందికి శిక్షణ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో ఉపాధి హామీ పథకానికి సంబంధించిన ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఉపాధి హామీ పథకంలో మోసాలను అరికట్టేందుకు కేంద్రం ఇటీవల కొత్త హాజరు నమోదు విధానాన్ని తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. ఏపీలో వచ్చే నెల పది నుంచి ఉపాధి హామీ పనులకు సంబంధించి కూలీలకు ముఖ ఆధారిత హాజరు, ఫేషియల్ రికగ్నిషన్ అటెండెన్స్ విధానం అమల్లోకి రానుంది. ఈ సరికొత్త విధానంలో ఒక వ్యక్తి వేర్వేరు పేర్లతో హాజరు వేయించుకోవడం కుదరదు. రాష్ట్ర పంచాయతీ రాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఈ ముఖ ఆధారిత హాజరు విధానాన్ని అమలు చేసేందుకు ఏర్పాట్లు చేస్తుంది. ఈ సరికొత్త విధానానికి సంబంధించిన జిల్లాల్లో క్షేత్రస్థాయి సిబ్బందికి మాస్టర్ ట్రైనర్ల ద్వారా శిక్షణ అందిస్తున్నారు. ముఖ ఆధారిత హాజరు, ఫేషియల్ రికగ్నిషన్ అటెండెన్స్ విధానం ద్వారా ఇకపై దొంగ హాజరులను అడ్డుకట్ట వేయొచ్చు అంటున్నారు. ఉపాధి హామీ కూలీల ఫోటోలను ఎన్ఎంఎంఎస్ యాప్లో అప్లోడ్ చేస్తారు. ఉపాధి హామీ పనులు జరిగే ప్రదేశాల్లో ఉదయం, సాయంత్రం ఫోటోలు తీసి అప్లోడ్ చేస్తారు. దీని ద్వారా ఆన్లైన్లోనే హాజరు చేయడం సాధ్యమవుతుంది. ఒకవేళ ఎవరైనా ఒకరు బదులు మరొకరు హాజరైతే యాప్ వెంటనే గుర్తిస్తుంది. వారి ఫోటోల్ని యాప్ను అనుమతించదు. దీనివల్ల ఆన్లైన్లో హాజరు వేయడం కుదరదు. అక్రమాలని నివారించడానికి ఈ విధానం ఉపయోగపడుతుంది అంటున్నారు అధికారులు. గతంలో సాధారణ హాజరు విధానంతో ఎన్నో అవ అవకతవకలు జరిగాయని విమర్శలు వచ్చాయి. ఒకే వ్యక్తి చాలా చోట్ల వేర్వేరు పేర్లతో హాజరయ్యారని ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు ఫోటో అప్లోడ్ చేయడం వల్ల అది సాధ్యం కాదు అంటున్నారు. ఉదాహరణకు ఒక వ్యక్తి అనే వ్యక్తి ఒక పంచాయతీలో నాలుగు చోట్ల ఉపాధి హామీ పనులకు హాజరయ్యేవారు. ఒక చోట తన పేరుతో, మిగిలిన మూడు చోట్ల వేర్వేరు జాబ్ కార్డులతో హాజరు వేయించుకునేవారు. అయితే ఈ ముఖ ఆధారిత అటెండెన్స్ విధానం ఇలాంటి మోసాలను అరికడుతుంది అంటున్నారు. గత ప్రభుత్వం హయాంలో దొంగ మస్టర్లు ఎక్కువగా జరుగుతాయని ఆరోపణలు ఉన్నాయి. గ్రామ స్థాయి నేతలు, సిబ్బంది కలిసి అక్రమాలకు పాల్పడ్డారని విమర్శలు ఉన్నాయి. చనిపోయిన వారి పేర్లతో కూడా డబ్బును తీసుకున్న సందర్భాలు ఉన్నాయంటున్నారు. ఇకపై అలాంటివి కుదరదంటుంది ప్రభుత్వం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్.